Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నిన్న వ్లాగ్లో మీకు నేనేం షాపింగ్ చేశానో కనుక్కోమని చెప్తే చాలామంది dishwasher తీసుకో ఉంటారు అక్క అని చెప్పి కామెంట్ పెట్టారు. చెప్పాలంటే నైంటీ నైన్ పర్సెంట్ అందరూ dishwasher అనే చెప్పారు. నిజమేనండి, నేను డిష్ వాషరే తీసుకున్నాను. కాకపోతే మీకు ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కానీ తీసుకోవట్లేదు అంటున్నారు. అందుకే ఈసారి చూపించకుండా ఏం తీసుకున్నానో మీ మిమ్మల్నే చెప్పమని చెప్పాను అనమాట. సో నిజంగానే dishwasher అయితే తీసుకున్నాను, ఎల్జీ అనమాట, ఎల్జీ dishwasher. కాకపోతే మాకు ఇంట్లోకి ఏదైనా ఒక కొత్త వస్తువు కొనాలి అంటే పెద్ద తలనొప్పి ఏంటంటే పైకి పట్టడం అనమాట. ఫస్ట్ ఏమో మెట్ల మీద నుంచి తీసుకొచ్చారు. కాకపోతే అక్కడ వినాయకుడు విగ్రహం అవన్నీ అడ్డుగా ఉంటాయన్నమాట, రాదు. మా పెళ్ళైన కొత్తల్లో వచ్చేటప్పుడు అక్కడ అవన్నీ లేవు, అక్కడ వినాయకుడు లేదనమాట. తర్వాత పెట్టించాము వినాయకుడిది విగ్రహం అక్కడ. సో దానివల్ల ఏంటంటే రావట్లా మెట్ల మీద నుంచి. సరే అని చెప్పి ఇదిగోండి ఇంకా ఇలా తాళ్ళు పెట్టి పైకి లాగారు. మొత్తానికి నేను కిందకెళ్ళి ఒక చెయ్యి పైకి వేస్తే కానీ అది పైకి రాలేదండి తెలుసా. నా మెయిన్ నేనే కిందకెళ్ళి ఇలా పుష్ చేశాను అనమాట. వాళ్ళు ఒక ఇద్దరున్నారు, మామయ్య హెల్ప్ చేస్తున్నారు, అయినా సరే అది పైకి అయితే రాలేదు. కిందకి నేను వెళ్ళి నా చేతులతో అలా అనగానే డింగ్ అని పైకి వచ్చింది. సో చూసారా, క్రెడిట్ అంతా నేనే తీసేసుకున్నాను. మొత్తానికి పైకి అయితే వచ్చేసింది L G dishwasher. Hi friends, ఫైనల్గా నేనైతే dishwasher తీసేసుకున్నాను. ఇదిగోండి ఎల్జీ dishwasher అనమాట. సో ఇప్పుడైతే ఓపెన్ చేయకూడదు, రేపు డెమోకి వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ చేసి డెమో ఇచ్చినప్పుడే మనం చూడాలన్నమాట. సో అందుకే ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు. సో రేపు చూపిస్తానులేండి రేపటి వ్లాగ్లో. సో ఇంక సో ఇంక ఇప్పుడైతే వ్లాగ్ ఫాలో అవ్వండి. ఇంకా ఇక్కడైతే మా వాడు చాలా బుద్ధిమంతుడిలాగా చదువుకుంటా ఉన్నాడు అనమాట, పెద్ద బాబు. చిన్నోడు ఏం చేస్తున్నాడో చూపిస్తాను పదండి. కింద షటిల్ ఆడుతూ ఉన్నాడు. నువ్వు మాత్రం ముట్టుకోవు కానీ కడిగేద్దాం పదా. బయట కడగండి, లోపల కాదు.
రేయ్ బయట కడగండ్రా. చూసారు కదండి, కాకు కాలంలో పడిపోతే వాడు మాత్రం ఎప్పుడు కాకే కాదు బాల్ కూడానా, క్రికెట్ ఆడేటప్పుడు బాల్ కూడా పడిపోతే వాడు మాత్రం ముట్టుకోడు. పాపం వాళ్ళ ఫ్రెండ్సే తీసుకొని వచ్చి క్లీన్ చేస్తారనమాట. మా చిన్నోడికి చాలా ఓసిడి, నాకు అదే నవ్వు వస్తూ ఉందన్నమాట. సో ఇంక వాళ్ళైతే ఇంక అలా ఆడుతూ ఉన్నారు. అయితే ఈవినింగ్ స్నాక్ అయితే ఏం చేయలేదండి, డైరెక్ట్గా ఎగ్ రోల్స్ చేద్దాం నైట్కి అనుకున్నాను. అయితే ఆ యూట్యూబ్ షార్ట్స్లో జస్ట్ ఇప్పుడే చూశాను అనమాట. ఏంటి అంటే బ్యాంకాక్లో ఎక్కువగా ఎగ్ తోటి బనానా లేదా మ్యాంగో బీట్ చేసి చపాతీలాగా చేస్తారు కదా. సో స్వీట్గా ఉంటుంది, పైన చాక్లెట్ చాక్లెట్ సిరప్ కానీ అవి వేసి చేస్తారు, మిల్క్ మేడ్ వేసి. సో అది చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఎలాగో చపాతీ పిండి కలుపుతున్నాను కదా అని కొంచెం మైదా పిండి కలిపాను. ఎగ్ రోల్స్కి మాత్రం చపాతీ పిండి అయితే కలిపేశాను. సో మైదాలో కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి మామూలుగా చపాతీ పిండి లాగానే మైదాని కూడా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. జస్ట్ ఒక స్నాక్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఎలాగో ఇంట్లో చాక్లెట్ ఉంది కదా, బనానాస్ కూడా ఉన్నాయి, సో ఎగ్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఒకసారి చేద్దాం అని చెప్పేసి బ్యాంకాక్ స్పెషల్ అనమాట ఇది. చాలా వీడియోస్లో మీరు కూడా చూసే ఉంటారు. సో టేస్ట్ ఎలా ఉంటుందో నేను చేసి మీకైతే చూపిస్తాను. మా పిల్లలు మాత్రం భయపడ్డారు, మాకొద్దమ్మా అని అంటున్నారు, మాకు ఎగ్ రోల్సే చేసి ఇచ్చేసే, మాకొద్దు ఈ స్వీట్ అని చెప్పేసి. సరే అయినా సరే మీరు తినకపోయినా పర్లేదురా నేను చేస్తానని చెప్పి చేస్తా ఉన్నాను అనమాట. సో ఇది వచ్చేసి చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ అయినా తీసుకోండి, ఏదైనా పర్లేదు. అలాగే అరటిపండుని కట్ చేసుకోండి. అయితే డైరీ మిల్క్ చాక్లెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇలా వేడి నీటిలో కనుక పెట్టేస్తే అది కొంచెం మెల్ట్ అవుతుందని ఇంకా అలా వేడి నీటిలోనే పెట్టేశాను. ఇంకా చపాతీలాగా చేసేసుకోవడమేనండి, బాగా పల్చగా చేసుకోవాలి. ఇది మైదా పిండి చపాతీ అనమాట, గోధుమ పిండితో కాదు. సో గోధుమ పిండితో కూడా చేయొచ్చో లేదో నాకు తెలీదు. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎందుకులే గోధుమ పిండితో అని చెప్పేసి సపరేట్గా మళ్ళీ మైదా పిండి కలిపి ఇలా చపాతీలాగా చేశాను. చాలా పల్చగా పేపర్ లాగా చేయాలన్నమాట, ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది కదా. సో అందుకని ఇదిగోండి చాలా పల్చగా చేశాను. చేసిన తర్వాత దీన్ని అయితే ఇంకా మనం కాల్చుకోవడమే చపాతీలాగా. ఆ తర్వాత ఎగ్, బనానా కావాలంటే బనానా, లేదు అనుకుంటే మ్యాంగోస్తో కూడా చేశారు. యాక్చువల్గా మ్యాంగోతో కూడా చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ పిల్లలు ఒకటైనా తింటే తర్వాత మ్యాంగోతో ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు మాత్రం భయపడుతున్నారు, అమ్మ మాకొద్దమ్మ డాడీకే పెట్టుకో అని చెప్పి. ఇదిగోండి ఇలా బనానా ముక్కలు అయితే ఇలా పెట్టేశాను. వాళ్ళు ఎలా చేశారంటే ఒక గిన్నెలో బనానా అలాగే ఎగ్ కొంచెం షుగరు మొత్తం అంతా బాగా బీట్ చేసుకొని అందులో వేశారనమాట. సో నా దగ్గర ఇప్పుడు అంత పెద్ద గిన్నె లేదు ఎందుకులే అని చెప్పి బనానా అలా వేసేసి ఎగ్లో ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ పంచదార వేసాను, అంతే, ఎక్కువ వేయలేదు. ఒక్క స్పూన్ పంచదార వేసేసి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే చపాతీ కాలుతుంది కానీ వేగదు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి చపాతీ బాగా రోస్ట్ అవ్వాలన్నమాట క్రిస్పీగాన.
సో ఆ ఎగ్ అంతా బాగా బీట్ చేసి అందులో అలా వేసేసాను పైన. తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను నెయ్యి వాడుతున్నాను, బటర్ అయిపోయింది, అందుకని ఇలా నెయ్యితో కాల్చుకుంటా ఉన్నాను అనమాట. బాగుంది టేస్ట్, నాకైతే నచ్చిందండి. మా పిల్లలే కొంచెం ఎక్కువ చేశారు వాళ్ళు. సో ఇదిగోండి ఇలా మీడియం ఫ్లేమ్లోనే కనుక కాల్చుకుంటే ఆ బనానా అలాగే ఆ ఆమ్లెట్ వేసాం కదా ఎగ్, అదంతా కూడా బాగా ఆమ్లెట్ లాగా అయిపోయి క్రిస్పీగా వస్తుంది అనమాట. నెయ్యితో చేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుందండి, నాకు మాత్రం బాగా నచ్చిందండి. అంటాడు నాకొద్దా మా పాపం డాడీ, అయ్యో నువ్వు చేసినవన్నీ డాడీయే తినాల్సి వస్తుంది, మేము తాతయ్య ఎస్కేప్ అయిపోయాము అని అంటున్నారండి వాళ్ళు. నాకేమో చాలా కోపం వచ్చింది, అదేంట్రా అలా అంటున్నారంటే, నువ్వే తినలేమ్మా లేదా డాడీకే పెట్టలే మాకొద్దని చెప్పి మా పిల్లలు అయితే బయటికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇదిగోండి ఇలా చాలా క్రిస్పీగా సిమ్లో పెట్టి, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలన్నమాట క్రిస్పీగా అయ్యే వరకు. అలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఈ చాక్లెట్ ఉంది కదా, ఒకవేళ మీ దగ్గర చాక్లెట్ లేదు అనుకుంటే మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, సో మిల్క్ మేడ్ అయినా కూడా పైన వేసేసుకోవచ్చు జస్ట్ స్వీట్నెస్ కోసము. కానీ మిల్క్ మేడ్ కంటే కూడా చాక్లెటే బాగుంది. సో చాక్లెట్ మనకి బయట చాక్లెట్ నటేలా దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. మనకి యాంకర్ రవి గారు ఉన్నారు కదా, సో తనైతే మ్యాంగోతో టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. ఇంకా మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి అంటే వేడి వేడిగా తింటే చాలా బాగుందండి. కాకపోతే మా పిల్లలే ఏంటంటే వాళ్ళకి ఎగ్ రోలు క్యాప్సికమ్ అవన్నీ పెట్టి తినడం అలవాటు కదా, సో ఇలాగా స్వీట్ లాగా చేసిస్తే వాళ్ళేమో భయపడ్డారనమాట. యాక్చువల్గా మా పెద్దోడు ఏదైనా సరే ఫస్ట్ టేస్ట్ చేస్తాడు, చిన్నోడైనా కొంచెం దూరం ఉంటాడు కానీ అలాంటిది వాడేమో ఎగ్గులో చాక్లెట్ ఏంటమ్మా నాకొద్దని చెప్పేసి వెళ్ళిపోయాడు. కాకపోతే నేను మా వారు తినడం చూసి ఇంక వాడు కూడా టెంప్ట్ అయ్యి ఒక రెండు పీసెస్ అయితే తిన్నారనమాట పిల్లలిద్దరూ. ఇంకా మామయ్య తినలేదులేండి, రెండే చేశాను, నాకొకటి మా మా వారికి ఒకటి. మా వారికి అయితే నచ్చింది, సో దానికి ఇచ్చేసి టీ అయితే ఇచ్చేసాను ఒక కప్పు. మా వారైతే ఇంక పట్టుకొని రూమ్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇంక నాకైతే నచ్చింది. సో మీరు చూస్తున్నారు కదా నేను తింటున్నాను, ఇదిగోండి చాలా బాగుందండి. ఎగ్ అంటే కొంతమంది ఎగ్ని ఓన్లీ హాట్ రెసిపీగా చూస్తారు, అంటే కారపొడి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తినడమే చూస్తారు, కానీ ఇలా స్వీట్తో చాలామంది ట్రై చేయరు. నాకు బ్రెడ్తో కూడా బ్రెడ్లో కూడా ఎగ్ పంచదార ఇలాచీ పొడి వేసుకొని మనం బ్రెడ్ ఆమ్లెట్ లాగా వేసుకుంటాం కదా, సో అది కూడా నాకు నాకు ఇష్టము. మా పిల్లలు స్వీట్తో తినరు అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి నేను తింటున్నానని చెప్పి వాడు సరే నాకు కూడా ఒక పీస్ ఇవ్వులే అని చెప్పి ఆ చాక్లెట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ తీసుకొని తింటున్నాడు అనమాట. ఓకే అమ్మా అంత సూపర్ ఏం కాదు అని అంట మళ్ళీ అలా. సరేలే ఇంక వాళ్ళు తినలేదని ఎక్కువ చేయలేదు, ఎందుకు వేస్ట్ అని చెప్పి చాక్లెట్ వాళ్ళకే ఇచ్చేసాను, తినేశారు వాళ్ళు.
ఇంకా నేనైతే తినేసి ఇంకా చపాతీ అదే ఎగ్ రోల్స్ అయితే చెయ్యాలి ఇంట్లో. ఇవాళ నైట్ డిన్నర్ అదే అనమాట అందరికీ. సో ఇంక ఇక్కడైతే నేను ఈ సోఫా మార్నింగ్ నుంచి చాలా పనండి, ఇవాళ క్లీనింగ్ అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఏం వీడియో అయితే ఏం చేయలేదులేండి. ఇంకా ఉతికినవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇంకా వేస్తూ ఉన్నాను. సోఫా కవర్లు, ఇంకా బెడ్షీట్స్ బెడ్షీట్స్ అవన్నీ అయితే మా వారికి చెప్పాను, పిల్లో కవర్స్, సోఫా క అవన్నీ ఉంటాయి కదా బెడ్షీట్స్, అవి అయితే వేయమని. కర్టన్స్ కూడా వేయమని చెప్పాను. కానీ ఇంక మా వారేమో అవే వేస్తావా కర్టన్స్ తర్వాత వేస్తానులే అని చెప్పి ఇంకా కర్టన్స్ అయితే వేయలేదు. నేను మాత్రం ప్రస్తుతానికి ఇలా సోఫా కవర్లన్నీ కూడా వేసేసి ఇంక మళ్ళీ వెళ్ళి వంట చేయాలి, ఇడ్లీ పిండి కలపాలి, చాలా పని ఉందండి అసలు. ఉదయం నుంచి అసలు క్షణం కూడా ఖాళీ ఖాళీ లేదనమాట, అంత బిజీగా ఉన్నాను నేనైతే. సో ఇంకా అలా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, చపాతీలు ఏంటంటే నించోని చపాతీలు చేస్తే కాలు నొప్పి వస్తుందని చెప్పేసి కూర్చొని ఫస్ట్ చపాతీలు అన్నీ కూడా చేసేసాను. అంటే ఎగ్ రోల్స్ కదా, సో ఒకటేసారి ఫాస్ట్గా చేసేయొచ్చులే అని చెప్పేసి కూర్చొని ఫస్ట్ చపాతీలు అన్నీ చేసేసి ఆ తర్వాత ఇంక ఇప్పుడైతే కాలుస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి అయితే చపాతీ పెనం పెట్టి కాలుస్తాను, కాకపోతే ఇవి కొంచెం చిన్న చపాతీలు, ఒకటేసారి రెండు మూడు కాల్చేయచ్చు అనమాట. అందుకని చెప్పి ఇంక దీని మీద కాలుస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చపాతీలని నేను హాఫ్ కుక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా హాఫ్ కుక్ చేసుకున్న చపాతీలని మనం ఏదైనా జిప్లాక్ బ్యాగ్లో పెట్టి చపాతీలు స్టోర్ చేసుకోవచ్చు కూడా. బయట నుంచి మనం చపాతీలు తెచ్చుకుంటాం కదా ఇన్స్టెంట్ చపాతీలని. మొన్న అలాగే పరాటాస్ తీసుకొస్తే అవి ఇలాగే ఉన్నాయన్నమాట. హాఫ్ కుక్ చేసి జిప్లాక్ బ్యాగ్లో పెట్టి ఇచ్చారు. వంద రూపాయలు, ఫైవ్ ఉన్నాయి అంతే పరాటాస్. సో పరాటా రెసిపీ అడుగుతూ ఉన్నారు, చేస్తానండి. ఏదైనా నాన్ వెజ్ మంచిగా నాన్ వెజ్ వండినప్పుడైతే పరాటా బాగుంటుంది కదా అని వెయిట్ చేస్తున్నా. సండే అలా ట్రై చేస్తాను ఎప్పుడైనా. సో ఇంకా చపాతీలు అయితే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా హాఫ్ కుక్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఆమ్లెట్ లాగా వేసి అప్పుడు ఆ చపాతీ దాని మీద పెట్టేస్తాను. అప్పుడు ఎగ్ రోల్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలాగా మనం పెనం మీద కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఆ పెనంకి అటువైపు ఇటువైపు ఇలా లేదనమాట, స్టాపర్స్ లేవు. ఆయిల్ వేసినా సరే సైడ్ నుంచి కారిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంక నేను దాని మీద అయితే వేయను. అయినా సరే మనకి ఆమ్లెట్ నాన్ స్టిక్ దాని మీద వేస్తే ఎలా ఉంటుందంటే మనకి ఇండియన్ మ్యాపు లేకపోతే అలా మ్యాపుల్లాగా వస్తాయి, రౌండ్గా రావు. అందుకని చెప్పేసి ఇంక ఇలా కడాయిలో అయితే వేసుకుంటా ఉన్నాను. వేసేసి ఆ తర్వాత దాంట్లోనే చపాతీని కూడా ఫ్రై చేసేస్తా, ఎందుకంటే హాఫ్ కుక్ అయ్యింది కదా. సో మిగతా హాఫ్ కూడా ఇప్పుడు కుక్ అయిపోద్ది అనమాట. సో కొంచెం కొంచెమే ఆయిల్ వేసుకోవచ్చు, అంటే ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదు. స్టార్టింగ్ నేను అసలు ఆయిల్ ఏం లేకుండానే చపాతీలు కాల్చాను. ఇప్పుడు ఆమ్లెట్తో పాటు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ఎగ్ రోల్స్ అన్నీ కూడా చేసేసాను. మా చిన్నోడికి ఏంటంటే చెయ్యాలి, నాకు మా చిన్నోడికి ఏంటంటే అంటే నేను సాస్ తింటానులేండి, మా చిన్న బాబు సాస్ తినడు. సో అందుకని ఫస్ట్ మామయ్యకి అలాగే మా వారికి పెద్ద బాబుకి ముగ్గురికి చేసేస్తూ ఉన్నాను రెండు రెండు చొప్పున. సో ఫస్ట్ వాళ్ళు తింటూ ఉంటారు కదా, సో ఎవరికైనా కావాలి అంటే మళ్ళీ చేద్దాంలే అని చెప్పి ఇదిగోండి కొంచెం మయోనీజు కొంచెము టమాటా కెచప్ అయితే వేశాను.
ఎగ్లో నేను అసలు ఇంకేం కారము ఏం వేయలేదండి, కొంచెం సాల్ట్ వేసాను అంతే, ఇంకా అసలు ఏం వేయలేదు. బయట కూడా అలాగే చేస్తారు కదా, ఇంకా మా పిల్లలు అలాగే అడిగారు, అందుకే ఇంకేం స్పైసెస్ ఏం వేయలేదు. సో మామయ్యకైతే వేద్దాం అనుకున్నాను కానీ యాక్చువల్గా కారం ఏదైనా మర్చిపోయాను అనమాట, ఇంక అందరికి కలిపి అలాగే చేసేసాను. అయితే అందులో మనం క్యాబేజ్ కానీ ఉల్లిపాయలు క్యారెట్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఓన్లీ క్యాప్సికమే ఉంది, ఇంకా ఆనియన్ కూడా కట్ చేయలేదు, బద్దకించేసాను. ఓన్లీ క్యాప్సికమ్ మాత్రం కట్ చేసి అలా పెట్టేసాను అనమాట. రోల్స్ అయితే ఇవి. సో ఫాస్ట్గా అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. అయితే నన్ను బాలింతల కోసం రెసిపీస్ అడుగుతూ ఉన్నారండి, అక్క బాలింతలకి స్వీట్స్ కానీ రెసిపీస్ ఏమైనా చేయండి అక్క అని చెప్పి. సో బాలింతలు కూడా తినొచ్చు అనమాట ఈ ఎగ్ రోలు, కాకపోతే కొంచెం మయోనీస్ సాస్ అనేది కొంచెం లైట్గా వేసుకొని తినండి, ఎక్కువ వేసుకోకుండానా. సో చపాతీ ఎగ్ మంచిదే అనమాట. సో పిల్లలకైతే ఇంక అందరికీ చపాతీస్ అవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే దోశ పిండి సారీ ఇడ్లీ పిండి అయితే కలుపుతూ ఉన్నాను. ఇది వచ్చేసి ఉప్పుడు బియ్యం ఇడ్లీ అండి, మామూలు బియ్యంలా కాకుండా ఉప్పుడు బియ్యం అంటే తెలిసే ఉంటుంది కదా, కొంచెం లావుగా ఉంటాయి. సో అవైతే మధ్యాహ్నమే నానబెట్టేశాను. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం అయితే నానబెట్టానండి. అయితే నన్ను మిక్సీలో వేసేటప్పుడు ఎలా పిండి రుబ్బుతారో చూపిమని అడిగారు కాబట్టి చూపిస్తున్నాను అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం అనమాట. ఆ బియ్యం చాలా బాగుంటాయండి, నానిన తర్వాత కొంచెం నోట్లో వేసుకొని తింటే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట, అటుకుల్లాగా ఉంటాయి. నాకు చాలా ఇష్టం. మామూలుగా నేను బియ్యం తినను అసలు, కానీ ఈ ఉప్పుడు బియ్యం మాత్రం నానబెడితే చిన్న కొంచెం కప్పు పక్కన పెట్టుకుంటాను తినడానికి, అటుకుల్లాగా ఉంటాయని. సో ఇదిగోండి పిండి అయితే మాత్రం అస్సలు బరక లేకుండా దోశ పిండిలాగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, కొంచెం కూడా బరక అనేది ఉండకూడదు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలుపుకుంటే చాలు, ఇంకా అందులో వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఉదయాన్నే ఇడ్లీ పెట్టేసుకోవచ్చు ఫర్మెంట్ అయిన తర్వాత. అయితే ఏమైందంటే నేను మిక్సీలో వేసాను కదా, సో అది కొంచెం లోడ్ ఎక్కువైపోయిందో ఏమో, అది ఆఫ్ అయిపోయింది మిక్సీ. ఇంక ఇప్పుడు మళ్ళీ అది ఆన్ అవ్వాలి అంటే వన్ అవర్ టైం పడుతుంది. అందుకని చెప్పి అంటే రేపటికి సరిపడా అయితే రుబ్బేశాను, అదైతే పక్కన పెట్టేసి మిగతా ఆ బియ్యం అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఉదయం రుబ్బుకోవచ్చులే అని, ఎందుకంటే టైం పట్టేస్తుంది. ఇంకా నేనైతే బాగా అలసిపోయాను, వెళ్ళి నిద్రపోదామని చెప్పేసి మిగతా ఆ బియ్యం పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేసి పిండి మాత్రం పక్కన పెట్టి ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఇంక ఉదయాన్నే లంచ్ బాక్స్ కట్టాలి అంటే కొంచెం గ్యాస్ దగ్గర నీట్గా ఉంది అంటే ఉదయానికి కొంచెం బాగుంటుంది, లేదంటే నా మీద నాకే కోపం వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి బద్దకించి క్లీన్ చేయకుండా పడుకున్నాను అనుకోండి, ఉదయం లేచిన తర్వాత అంతా మెస్సీ మెస్సీగా ఉంటే ఎవరి మీద అరవలేము, ఉదయాన్నే మన మీద మనకే చిరాకు వచ్చేస్తుంది. అందుకే ఇలా నైటే కనుక క్లీన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసి గ్యాస్ అంతా ఆఫ్ చేసేసి ఇంకెళ్ళి నిద్రపోవడమే అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.